మూర్తి ఇటువంటి కార్యక్రమాల రూపంలో మనలో మన దగ్గరికి తానే వచ్చి ఒకరోజు అన్నవరం కళ్యాణం ఒకరోజు సింహాచలం కళ్యాణం ఇవాళ అరుణాచలేశ్వర స్వామి కళ్యాణం ఇలా ఏదో ఒక కళ్యాణం రూపంలో మన వెళ్ళలేని తీర్థాలు మనం వెళ్ళలేని క్షేత్రాలన్నీ మన దగ్గరికే వస్తున్నాయి ఇవాళ అలా వచ్చినందువల్ల మనం ఇక్కడికి వచ్చి భగవన్ నామస్మరణ చేస్తున్నాం కానీ మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయామంటే ఎవరికి వారే యమున తీరే ఎవరి ఫోన్లో వారే ఎవరి పనుల్లో వారే అందుకని ఇటువంటి కార్యక్రమాల ద్వారానైనా భక్తి స్మరణ కలిగేటువంటి అవకాశం కలిగినందుకు మనం చాలా అదృష్టం చేసుకున్నాం పుణ్యం చేసుకున్నామని భావించ అలా వచ్చినటువంటి భగవత్ స్మరణను నిలబెట్టుకోగలగాలి నిలబెట్టుకోలేకపోతే ఏమవుతామంటే తీరానికి ఎన్నో తరంగాలు వచ్చి చేరుతున్నా ఏ తరంగాన్ని నిలబెట్టుకోలేని సముద్ర తీరంలాగే దురదృష్ట జీవితాలు అయిపోతాయి అటువంటి దురదృష్ట జీవితాలను కూడా భగవంతుడు ఆశ్వాసిస్తాడు అనుమానం ఏం లేదు ఆదరిస్తాడు కంగారు పడకండి నేను ఉన్నాను నేనున్నాను నేను ఉన్నాను అని అభయమిస్తాడు అది ఎలా ఉంటుంది అంటే శీతజ్యోతి వెలుంగు సరస్వంతమును చల్లని వెలుగుల వేదిక అయినటువంటి చంద్రుడు తన వెలుగులతో సముద్ర తీరాన్ని ఆదరించినట్టుగానే ఆశ్వాసించినట్టుగానే ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్న కొన్ని వేల మంది జనాన్ని ఆశ్వాసిస్తున్నాడు మీకు చల్లదనం ప్రసాదించడానికి నేనున్నాను కంగారు పడకండి అంత శీతలతాయా శాత్తదనంత అదనంత తపఃఫలం అని యోగవాసిష్టంలో చెప్పినట్టుగా మనస్సు చల్లగా ఉంటే ప్రపంచమంతా చల్లగా ఉన్నట్టే ఆశలకి దూరమైతే మనస్సు చల్లగా ఉంటుంది హాయిగా మీ మనస్సుని కోరికలకి దూరం చేసుకోండి భయానికి దూరం చేసుకోండి హాయిగా మిమ్మల్ని నేను ఆశ్వాసించడానికి సిద్ధంగా ఉన్నాను అంటున్నాడు స్వంతమౌ తీరము చంద్రునికి మనమంతా సోదర ప్రాయులమే సముద్రంలోంచి ఆయన పుడితే జన సముద్రంలోంచి మనం పుట్టాం అందుకని మిమ్మల్ని అందరినీ ఓరడించడానికి నేను సిద్ధంగా ఉన్నాను వస్తుంటే ఆ చంద్రకిరణాలి కారణంగా మీ అందరి ఫాలభాగాలు ఎలా ప్రకాశిస్తున్నాయంటే గీతాచార్యుడు జ్ఞానబోధ చేసినప్పుడు అర్జునుడు యొక్క పాలభాగం ఎలా ప్రకాశించిందో ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియంలో సోదర సోదరీ ముడల పాలభాగాలన్నీ అలా ప్రకాశిస్తున్నాయి ఖచ్చితంగా అటువంటి పాలభాగంలో ప్రకాశాన్ని ఆజ్ఞాచక్రంలో చక్రంలో ప్రకాశాన్ని గీతాచార్యుని జ్ఞానబోధలను గీతాచార్యుని జ్ఞానబోధలను క్రీడి ఫలంబనన్ అలా మన పాల వెలుగుతున్న ఈ వెలుగుల్ని నింపుకోవాలి ఎప్పుడు హృదయంలో ఉండే భక్తి ఎలా ఉంటుంది అంటే హృది స్ఫురతి అంటాడు యోగవాసిష్టంలో